తొలగిపోయింది, దుఃఖము తీసివేయబడింది. ప్రభు అయిన యేసు దేవుడు మీకోసం ఆయన ఏం చేశాడండి? విమోచింపబడ్డారు. అక్కడ ఆనందం ఆనందమే, నూతన వస్త్రములు నీ తండ్రి ఇంటిలో, నీ తండ్రి ఇంటిలో, నీ తండ్రి ఇంటిలో. అక్కడ సింహం ఉండదు, అక్కడ నాగుపాములు ఉండవు, అక్కడ క్రూర జంతువులు ఉండవు. అక్కడ ఆనందం ఆనందమే. అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువు ఉండదు, దానికి ఎక్కిరావు. అక్కడ ఏమున్నది? విమోచింపబడిన వారు మాత్రమే అక్కడ ఉన్నారు, కనబడుతున్నారు. విమోచించబడిన వారి యొక్క పాట ఏంటి? సీయోను పాట. పాట పాడండి, సీయోను పాట ఉంటుంది అక్కడ. ఏం పాట? సియోన్లో ఆనందం, వారి తలల మీద నిత్యానందం ఉంది. వారి ఆనందంతో వచ్చారు, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయింది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో మీరు ఉన్నారు. దుఃఖముందా? లేదు. నిట్టూర్పు ఉందా? లేదు. ప్రభు ఆనందం మీరు కలిగి ఉన్నారు. ప్రార్థన చేస్తున్నాం, కళ్ళు మూసుకో. Thank you Lord Jesus. పరిశుద్ధాత్మదేవా, బిడ్డలను మీరు దర్శించండి, బలపరచండి, ఆదరించండి, రక్షించండి, కృప చూపించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మా తండ్రి మీరే పొందమని యేసయ్య నీ శక్తివంతమైన నామమున.